Hello all, నమస్తే, welcome to Rameshwari Silks. ఈరోజు బ్యూటిఫుల్ కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసాను. పర్చేస్ చేసుకోవాలి అనుకునే వాళ్ళు do visit our store. మన అడ్రస్ తెలిసిందే కదా, Habsiguda Street No eight నుంచి లోపలికి రాగానే కనబడుతుంది. మీకు అడ్రస్లో ఇంకా కూడా ఏదైనా ప్రాబ్లం అనిపిస్తే కాల్ చేయండి, లొకేషన్ షేర్ చేసి గైడ్ చేస్తాము. కుదరని వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కైనా ఇన్స్టాగ్రామ్ పేజ్కైనా డిఎం చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే pure బనారస్ కథాన్ సిల్క్లో వచ్చేసాను. కలర్ చూడండి ఎంత బాగుందో. లైట్ పీచిష్ కలర్కి ఇలా మనకి డార్క్ కలర్తో తీసుకున్నాం అనమాట. రెండు కూడా మంచి కలర్స్ అసలు. పైన చూడండి పీచిష్ కలరే, మధ్యలో కడ్డీ, అటు ఇటు ఫ్లవర్ బార్డర్, ఒక చిన్న లీఫ్ బార్డర్ వచ్చింది. పైన బార్డర్ బాడీ పార్ట్లో చిన్న చిన్నగా గోల్డెన్ జరీ బుట్టాస్ రన్ అవుతున్నాయి. అది కూడా ఒక చిన్న డాట్ లాగా ఉన్నాయండి బుట్టాస్, ఎక్కడ ఓవర్గా అనిపించకుండా ఆ ప్యూర్నెస్ అనేది తెలుస్తూ ఉంటుంది. కింద బార్డర్ చూడండి, పైన వచ్చిన బార్డర్తో పాటు ఎక్స్ట్రా ఒక పెద్దగా ఇలా లీఫ్ బార్డర్ లాగా ఇచ్చారు. సో కింద బార్డర్ ఆబ్వియస్లీ పెద్దగా నిండుగా కనబడుతుంది. పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు, కంప్లీట్ వీవింగ్ వచ్చింది పళ్ళులో. అండ్ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇలా వస్తుంది. శారీలో ఏదైతే బార్డర్ వచ్చిందో అదే బార్డర్ బ్లౌజ్లో కూడా తీసుకున్నాం. అండ్ ఇవి ప్యూర్ అండి, pure Banarasi katan. Price nine thousand one hundred and six rupees పడుతుంది. ఇందులో ప్లెంటీ ఆఫ్ ఆప్షన్స్ ఉంటాయి అసలు మన దగ్గర. కొన్ని కలర్స్ అయితే చూపిస్తున్నాను. బ్లూ కలర్కి ఇలా పర్పుల్ కలర్, కలర్ బాగుంది కదా, చాలా కలర్స్ ఉంటాయి మన దగ్గర. ఇది వచ్చేసి హాఫ్ వైట్కి రెడ్ కలర్ కాంబినేషన్. కలర్ చూడండి ఎంత బాగుందో. మన నెక్స్ట్ షేడ్ వచ్చేసి డార్క్ బ్లూ కలర్కి ఇలా బ్లూ కలర్ కాంబినేషన్, బ్రైట్గా ఉంటుందండి, వేసుకుంటే మనమే హైలైట్ అవుతాము. నెక్స్ట్ షేడ్ వచ్చేసి బ్లూకి ఇలా డార్క్ షేడ్, అంటే స్కై బ్లూ ఒకటి అండ్ ఆనంద బ్లూ ఒకటి అలా కనబడుతుంది. సో ఇవంతా కూడా nine thousand one hundred and six. So మనం నెక్స్ట్ ప్యాటర్న్ చూస్తున్నారు కదా, ఈ కలర్ అయితే హైలైట్ ఉందండి. ఎవరికైతే స్కర్ట్ బార్డర్ అంటే చాలా పెద్ద బార్డర్ కావాలి అనుకుంటూ ఉంటారో వాళ్ళ కోసమే ఈ sari. Green and pink combination. పైన అయితే ఈజీగా ఒక ఎయిట్ ఇంచెస్ వరకు బార్డర్ వచ్చింది. గోల్డ్ సిల్వర్ రెండు వీవింగ్తో బార్డర్స్ అనేది చాలా క్లాసీగా చేశారు. బాడీ పార్ట్లో కూడా మనకి రుద్రాక్ష ప్యాటర్న్ లాగా ఒక సర్కిల్ బూటా, అందులో ఫ్లవర్ వచ్చేసింది. కింద బార్డర్ అయితే పైన వచ్చిన బార్డరే పెద్దది, అదే టూ టైమ్స్ ఇచ్చారంటే ఇంకా కింద బార్డర్ ఎంత పెద్దగా వచ్చిందో చూడండి. చాలా బాగా ఇచ్చారు, గోల్డ్ సిల్వర్ రెండు హైలైట్ చేస్తూ. పళ్ళు మనకి కాంట్రాస్ట్ పళ్ళు, వీవింగ్ కూడా చాలా చక్కగా వచ్చింది పళ్ళు స్టైల్లో. అండ్ బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్లో ఉంటుందండి. బ్లౌజ్ కూడా మనకి ఎలా వస్తుందో చూపిస్తాను. వావ్, బ్రొకేడ్ ఇచ్చారు కానీ ఆల్ ఓవర్ వీవింగ్ ఇచ్చేసి పెద్ద బార్డర్తో ఇచ్చారనమాట బ్లౌజ్ కూడా. సో శారీ ప్రైస్ వచ్చేసి five thousand nine hundred and sixteen rupees పడుతుందండి. ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. చాలా పెద్ద బార్డర్ అసలు, అంటే ఎవరైతే మంచి పెద్ద బార్డర్ కావాలి, టాల్గా ఉన్నాము అనుకుంటారో ఖచ్చితంగా ట్రై చేయండి. కలర్ అయితే బాగున్నాయి. ఇది లావెండర్ కలర్కి ఇలా పింకిష్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుందండి వేసుకుంటే. మన నెక్స్ట్ షేడ్ వచ్చేసి పీచ్ కలర్కి డార్క్ బ్లూ. ఎంత హైట్ ఉన్నాయో బార్డర్ మీకు పెట్టుకొని చూపిస్తున్నాను చూడండి, మోకాల వరకు వస్తుంది, అంత హైట్గా ఉన్నాయి బార్డర్స్ అయితే. చాలా క్లాసీ ప్యాటర్న్. సో మనం నెక్స్ట్ ప్యాటర్న్ చూస్తున్నారు కదా, Kashmir silk thread work, Kashmir silk sari actually ఇది.
అంత థ్రెడ్ వర్క్ వచ్చింది. మీకు ఇక్కడ కనబడుతున్న ఫ్లవర్ క్రీపర్స్ ఏవైతే ఉన్నాయో ఇది ఏది ప్రింట్ కాదు, ఇదంతా థ్రెడ్ వర్క్ అండి. కంప్లీట్ థ్రెడ్ వర్క్ అనమాట. కాశ్మీరీ సిల్క్ ఆ ఫ్యాబ్రిక్ పైన థ్రెడ్ వర్క్. బార్డర్స్ కూడా మీరు అబ్జర్వ్ చేయండి, ఒక గోల్డెన్ బార్డర్ ఇచ్చారు అండ్ ఇలా ప్రింటెడ్ బార్డర్ ఇచ్చారు. బార్డర్స్ మాత్రం ప్రింటెడ్, బాడీ పార్ట్ అంతా థ్రెడ్ వర్క్. అసలు డిఫరెంట్ ఫీలింగ్ ఇది, చాలా క్లాసీగా ఉంది శారీ. అంటే మనం కట్టుకున్నది ఎక్కడ కనిపించొద్దు, యూనిక్గా ఉండాలనుకుంటే ఖచ్చితంగా ట్రై చేయండి. పళ్ళు కూడా చూస్తున్నారు కదా, పళ్ళు మనకి ప్రింటెడ్ ఆప్షన్, అంటే ప్రింటెడ్ అని కాదు, వీవింగ్ ఇదంతా. మీకు బ్యాక్ పార్ట్ చూపిస్తున్నాను చూడండి. సో ఇదంతా వీవింగ్ వచ్చేసింది, మంచి పటోలా స్టైల్ వీవింగ్ ఉంటుంది. బాడీ పార్ట్లో ఏమో థ్రెడ్ వర్క్ ఉంటుంది, టాసిల్స్ కూడా అటాచ్డ్ వచ్చేసాయి. అండ్ దీంట్లో బ్లౌజ్ ఎలా వస్తుందో చూపిస్తాను. వావ్, పటోలా స్టైల్ వీవింగ్ అంటే కలర్ఫుల్గా డైమండ్స్, వాటి మధ్యలో డిఫరెంట్ డిఫరెంట్ యానిమల్స్. ఇదంతా పటోలా స్టైల్ వీవింగ్ అనమాట. సో బ్లౌజ్ స్టిచ్ చేసి వేసుకుంటే శారీ అయితే చాలా చాలా క్లాసీగా ఉంటుంది. ఇదైతే మనకి ప్రైస్ వచ్చేసి seven thousand one fifty six. Unique sari, patola weaving and అలాగే థ్రెడ్ వర్క్, చాలా బాగుందండి. హెవీగా కూడా కనబడుతుంది. రిసెప్షన్స్కి, నైట్ పార్టీస్కి బాగా సెట్ అవుతాయి. Seven thousand one fifty six rupees పడుతుంది. ఇది హాఫ్ వైట్ కలర్, అంటే కలర్ కొంచెం లైట్ బేజ్ కలర్ లాగా వచ్చేసింది అనమాట. మనం నెక్స్ట్ షేడ్ చూసేయండి. ఈ కలర్ కూడా peach colour, same pattern, body part అంతా థ్రెడ్ వర్క్ అండి ఇది. ఇదంతా పటోలా వీవింగ్, బార్డర్స్, పళ్ళు, బ్లౌజ్ వీవింగ్లో వచ్చేస్తాయి. వావ్, ఇందులో బ్లాక్ కూడా ఉంది. ఎవరైనా చూస్తున్నారు మీకు బ్లాక్ ఓకే అనుకుంటే ఖచ్చితంగా ఈ కలర్ ట్రై చేయండి. ఆల్ థ్రెడ్స్ చాలా బాగా ఎలివేట్ అవుతున్నాయి. Seven thousand one fifty six rupees పడుతుంది. ఈరోజు చూపించినవన్నీ కూడా హెవీ పార్టీ వేర్ కలెక్షన్ చూపించాను, ప్యూర్ వెరైటీస్ అనమాట. డైరెక్ట్గా స్టోర్ విజిట్ చేస్తే బెటర్ అండి, కంప్లీట్ కలెక్షన్ ఎక్స్ప్లోర్ చేయొచ్చు. కుదరని వాళ్ళు ఇన్స్టాగ్రామ్ ఆర్ వాట్సాప్ ద్వారా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. మన ఇన్స్టాగ్రామ్ పేజ్ని కూడా ఫాలో అవ్వండి, రెగ్యులర్ అప్డేట్స్ వస్తూ ఉంటాయి. See you in next episode. Until then, keep smiling. Take care. Bye.